గాజుల సప్పుడు గాజు కొడక గజ్జల సప్పుడు రో, అర్రే గాజుల సప్పుడు గాజు కొడక గజ్జల సప్పుడు.
అరే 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 అరే
పిట్ట గిర్రు పిట్ట వలాలి గుమ్మడి వాలి దున్నినాడే వలాలి గుమ్మడి లాయిలప్ప లాయిలప్ప.
పానంతోటి నీళ్ళైతాంది రో మనసు, మిట్ట మిట్ట చూడంగానే సాలైతాందిరా.
అవుతావా అన్న సంజయ్ అన్న? పోనా ఇట్లా నెత్తి మీద పోసుకొని రా పోనా కొంచెం. నువ్వు స్నానం చేయలేదు మొన్న నుంచి.
కంటెంట్ రా, కంటెంట్ ఇస్తున్నాను.
నేను కూడా అదే చేస్తున్నా.
పో మరి తప్పున.
రామమ్మా
నేను రానని చెప్పినా కదా అప్పుడే, నాకు వద్దా కంటెంట్.
గుడికలు రెండు అంటే తెంగితే ముందు దామమ్మ అయిపోతుంది.
సంజు నాకు కంటెంట్ వద్దు సంజు,
అమ్మాయి ఎడ దొరికిందంటారా?
ఇలాంటి బరువు బాధలు నాకు పెట్టొద్దు.
వద్దు అని చెప్పి నాకు కంటెంట్ నచ్చుతలేదు సార్. కంటెంట్ చేయమంటారు నన్ను, బలవంతంగా చేస్తావేంటి? అమ్మయ్య సాటిస్ఫాక్షన్ ఉందబ్బా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
ఆ!
ఏమైందిరా?
ఇప్పుడు సాకులు తడిచిపోయినాయి, షూలు తడిచిపోయినాయి.
అట్లుంటది మనతోని.
Mission completed.
ఏమైంది బ్రో? నువ్వు ఉప్పు ఉప్పుకలే ఇంకా ఉండనేనా? ఉండను ఉప్పు ఇంకా ఏం కాదు, ఇంకా అవే కిందికి వెళ్ళిపోతాను.
ఏ తీద్దాం water water
చల్లగా ఉంటుంది రండి. ఇప్పుడు ఎండకు మనం ఎలాగో వెళ్తాం కదా. ఓ సాక్స్ కూడా ఉన్నాయా?
అదే బాధ.
ఓ దగ్గర కాదు, కాస్ట్లీ సాక్సెస్.
కొలాప్స్.
అవన్నీ తీసేసి ఇప్పుడు మనం లోపల పడేసేయాలి
రెండు సార్లు పోయి వచ్చా, మూడోసారి పోయిరా, మూడు సార్లు అయింది.
ముచ్చటగా.
రెండు సార్లు దరిద్రం తెలుసా
అదే మూడోసారి పోయిరా మాట.
ఏం సాధిస్తాం మామ? ఇప్పుడు సాకు వండుకోవాలి అమ్మ.
సాక్సులు?
ఇటు అన్న ఇటు అన్న ఎండకేసి ఇక్కడ, ఇటు అన్న ఎండకేసా
అరే
నువ్వు అండర్ వేరే వేసుకోవు.
అన్నా, ఎండకేసి
ఇక్కడ ఎండబెడతలేరా? నమ్మకాలు లేవు.
కానీ బండి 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 మీద ఎండ పెడతా. బండి ముందర ఇండికేటర్స్
ఇక్కడ ఎండిపోతుంది.
ఎండిపోయి దాక్కుంటావు ఐడా?
నేను షార్ట్ అంతలో తీసుకుంటా.
పెర్సేట్ మామ.
అరే ఎందుకు ఇట్లా నువ్వు పడితే ఇంకా బాగా
అంత పెద్ద చేపలు ఉన్నాయి ఇలా. అరే
అయ్యా
ఇంత నుంచి కంటెంట్ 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 కోసం చూస్తున్నా.
తీసారు. అరే వీడియో తీయరా ఇక్కడ ఫోటో.
ఇట్లేనా?
దరుగు పక్కన దరుగు.
ఏదో ఒకటి ఆడ మామ వాయిస్ ఓవర్
ఏమన్నా ఉందా ఈ ఫీల్? నాకు చాలా బాగా నచ్చింది ఫీల్.
సంజయనా సంజయనా నువ్వు ఒక్క మాట హుమాను మామ వద్దాం లోపట.
వద్దులే మళ్ళా అన్నీ
కదా.
అట్లకెళ్ళి వస్తా పడితీరా. చాక్లెట్ తెంగితే పుంజు మళ్ళీ
ఉన్నావు ఈడ దొబ్బితే ఇన్నే ఉన్నావు. ఆ ఫోన్ అన్న తీసి ఆడ దొబ్బితే లోపల లోతు లోతులోకి వెళ్ళిపోతాయి. అరే దుమ్ముగా నేను ఎత్తేద్దాం.
సో గాయ్స్ లాస్ట్ అయితే ఈరోజు సోమశిల ఇది లాస్ట్ trip అనమాట.
వాళ్ళది వాళ్ళది అలా కూడా చిన్న చేపలు పట్టేది.
లాస్ట్ ఇదే వీడియో సోమశిలలో, అంతేగానా లాస్ట్.
అంతే అంతే అంతే.
సో నాకు ఒక కోరిక ఉంది అన్న, నాకు కావాలి అదే అన్న, అదే అన్న, నాకు అదే కోరిక అన్న. ఏ చేయి తగ్గేదే నువ్వు, ఏ పట్టుకోపో, ఏ పట్టుకోపో బ్రో.
వాళ్ళిద్దరు వెళ్ళిపోయారు పోతారు మన ఛాన్స్ కూడా ఆలోచించింది.
అయ్యా
తగిలిందారా?
how is it your feel bye?
నీ అనుభూతి ఏదైనా చెప్పుకోగలుగుతావా?
అనేసి అందరినీ
నేను ఆల్రెడీ అయిపోయింది కదా.
ఏ దుమ్ముగా ఏ
తగిలిందారా?
హే పర్లే, బరువేమైతలే, నువ్వు తడవలేకన్నా
ఎవరు
మళ్ళీ బైక్ పైన మొత్తం పచ్చి. ఏమైంది?
చేపలు పడుతుందా?
అది పెట్టా వెళ్దాం, లేట్ అవుతుంది.
ఏ రామా
నేను ట్వెల్వ్ లోపు ఇంట్లో ఉండాలిరా.
ఆయన వద్దులే, గ్లౌజులు అవన్నీ మళ్ళీ
ఇవి ఆరోగ్యంగా నాలుగు రోజులు పట్టిస్తాను మొన్న వచ్చి చెప్తాను.
అదే అంత అందుకు వద్దంట.
ఇందా వెళ్దాం మనం.
Let's go. How is it your feel?
అది ఒక్కటి ఇట్లా Walk చేస్తుంది, ఒకటి తీరా షూలు పైన పట్టుకుని వాక్ చేస్తుంది.
ఫోన్
అరే వద్దు వద్దు. నేనేవాడు చెప్తాడు నాన్న పిండుకొని వద్దులే, ఇసిరి తెగుతారు మీరు.
ఇక్కడ సాక్షులు పట్టుకుంటా.
ఏగే ఏగే ఏం పక్క జరగాలి వీడు మళ్ళీ నన్ను. ఇది ఒక్కటి తీరా, నా షూ పట్టుకుని వచ్చాడు.
అన్న దగ్గర ఫోన్
ఇది పోయినా ఉంది ఇది.
పదండి పదండి. ఆ లైఫ్ జాకెట్ ఒకటి తీరా.
ప్రసాద్ బ్రో, ప్రసాద్ బ్రో, అరే let's go.
నా క్యాప్రా నువ్వు కూడా దూరమైన అన్న.
గాజుల సప్పుడు కాదు కొడక గజ్జల సప్పుడు రో, అర్రే గాజుల సప్పుడు కాదు కొడక గజ్జల సప్పుడు.
అయ్యా పట్టు పట్టు పట్టు.
ఫోన్ ఫోన్ ఉన్నారా? అరే ఫోన్ ఉన్నారు, అరే ఫోన్ ఫోన్ ఉన్నారా? అరే ఫోన్,
నేను తీసుకుంటా.
అరే ఫోన్ ఫోన్, అరే ఫోన్ ఉందిరా.
ఏ ఫోన్ తీసుకుంటా, ఏ ఫోన్ తీసుకుంటా.
అరే అరే వద్దురా, అరే వద్దు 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 వద్దురా, అరే అరే వద్దు వద్దు, అరే వద్దురా మొత్తం, అరే వద్దు వద్దు వద్దు, అరే క్యాప్లు ఉన్నారు, అన్నీ ఉన్నారు, అరే అరే షూలు క్యాప్లు, అరే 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 వద్దురా, అరే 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 అరే
ఒక్క నిమిషమా.
పిట్ట గిర్రు పిట్ట వలాలి గుమ్మడి వాని దున్నినాడే వలాలి గుమ్మడి లైలప్ప లాయిలప్ప.
ఏ పర్లే, ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
వద్దు వద్దు, అరే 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 అవ్వరే ఈ బట్టలు ఎన్నోరా
పానంతోటి నీళ్ళైతాంది రో మనసు, మిట్ట మిట్ట చూడంగానే సాలైతాందిరా.
అయ్యా అరే లోపలికి, ఇంకా లోపలికి వెళ్ళండి.
రామానంద మన నీ అమ్మ
అయ్యో చేసిందంతా చేసి ఎట్లా వెళ్ళబడ్డాడు, సైలెంట్గా వెళ్ళబడ్డాడు, ఏం తెలియని అట్లు. మామని పట్టుకోదామా? పట్టుకో. దగ్గరికి దగ్గరికి వచ్చి చూడరు అంటుండు. అన్నా నువ్వు దోలుకోసా దోలుకోరా అన్న మామని. అన్నా
దాదా దాయిగా
రామామయ్య
రవి రవి ఏ ఆది మునుగుతూ నువ్వు ఎటు బయట కనబడతలేడు.
దుఃఖేసేయ్ పొట్ట వాళ్ళకింది. అయ్యా అయ్యా ఎందుకు అట్లా కొడుతున్నావు?
నాకు ఊపిరాడదు, నేను ఎలా ఊపిరాడదు,
అన్న రామన్న నా బైక్ ఎక్కకన్నా మొత్తం పచ్చిగా అయిపోయాను. బైక్ ఎక్కక నువ్వు వేరే బైక్ ఎక్కరా నువ్వు.
నేను ఎత్తుకుంటాను, పడేను ఎత్తుకుంటా.
కాదు నా ఈత నాయన.
నాకు ఊపిరాడదు, నేను సీరియస్ ముంచును, నేను ఎక్కుతుంది
దేవరా షాట్ తీసావా? దేవరా షాట్ తీసావా? ఒకటే
తీవ్ర షాట్ ఏం లేదు, వెళ్ళిపోం.
అట్టగా భుజాల పైన నుంచి ఎగురుతాము. అన్న భుజాల పైన ఎక్కుతా, దేవరాలో చేప పై నుంచి వస్తాడు చూడ.
దేవర పుట్టిన ఏ ఇంకా వీళ్ళు లోపల తొందర తొందర
గుండా ఒకసారి లోతు చూస్తాను, నాకు భయం.
నేను నిలబడలేనారా?
లేదురా, లోతు లేదు. నాశనం మొత్తం స్టార్ట్ చేసింది మొత్తం మామ అయితే మొత్తం బుగ్గగాలైంది. నేను రామన్న
ప్రసాద్ కూడా ఇప్పుడు చూసుకో.
ప్రసాద్ గారు ఉచ్చబడుతుంది లోపల. దారిగా పో. దారిగా
అయ్యో ఇదే లాస్ట్ వీడియో సోమశిలకి ఇదే ఎండ్ ఆఫ్.
అది మన చెయ్యి సపోర్ట్ కాలు పెట్టు భుజం మీద.
ఉన్నా లేదా ఎయిటింగ్లో నేను తీసేచ్చు.
వన్ సెకండ్ చేయండి మీది. ఈ చెయ్యి ఈ భుజం మీద పెట్టి చాలు, ఈ చాలు. ఈ చెయ్యి
లోపల పోరు, లోపల పోరా.
ఏ నువ్వు కింద దూకకు, లేచి నిలబడరా నువ్వు, నిలబడు, లేచి నిలబడు.
వత్తురా వత్తురా ఇక్కడ మహేందర్, అరే అరే మహేందర్ ఇక్కడ ఇక్కడ
దూకు ఇంకా లోపలికి మెట్టు లేవు.
నువ్వు నీళ్ళకి వెళ్ళిపోనా రామన్న.
రాను.
అవునా?
అయ్యా వచ్చే
వచ్చిందా? ఇంకోటి
మధ్యలో పోవాలని కోరుకుంటున్నాను.
ఏం బాబు అవి నాకు తెలియదు. రెండు ముళ్ళు వేసినావు నీ ఇంకొకటి నా లుద్దు గంటే సై. అయ్యా అడిగి పోయినా గోళీ తీస్తావా?
ఆనంద్ చూసి అన్న నువ్వు కూడా ఆడుతున్నావు కదా అన్నం చూసి.
నేను నన్ను చూసి అన్న కడుతున్నాడు.
అయ్యో మూడు మూడు ఐదు సీదా పెళ్ళి చేసుకున్నట్లయితే, నిఖిన్ పెళ్ళి చేసుకున్నట్లయితే మూడు మూడు.
మూడు వద్దు, నేను రెండే చాలు. ఏ.
షూటింగ్ ఆపేట.